పుట్టపర్తి హిందూపురే కనపడుతుంది కానీ ఏమీ లేదు, ఏం కనిపించలేదు, కనిపించడం లేదు. పుట్టపర్తి హిందూపూర్ అంటాడు ఎప్పుడు పెనుగొండ గుర్తు రావడం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 77 డెవలప్మెంట్ అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా మా మంత్రివర్యులు సవితమ్మ.
కొట్టేస్తారా? ఆడు అట్లే ఉన్నాడు. ఏయ్, నిన్నే కెమెరా పెట్టుకొని పరిగెత్తిపోతాను, వెనకంటే వస్తావు నువ్వు. మాకు అవన్నీ అవసరం లేదు. మాకు మేడం కొడితే అవసరం.
ఇప్పుడు టెంకాయలు కొట్టడంతో శుభప్రదంగా ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరుగుతూ ఉంది.
ఎవడు? ఓ టెంకాయలు సార్, సార్ ఎంపీడీ గారు మీరు కొట్టేస్తారా? కొట్టేయండి సార్. మీ ఫినిషింగ్ టచ్ ఉన్నట్లు మీది. రైట్. నిజం చెప్పు, ఫోటో తీసినావా? ఏమో తీసినా, ఊరికే నేను తీసినావంటే.
ఈ యొక్క గతంలో పిఆర్ గెస్ట్ హౌస్గా ఉన్నటువంటి ఈ భవనము గౌరవ మంత్రివర్యులు సవితమ్మ గారి సంకల్పంతో DDO కార్యాలయానికి తాత్కాలిక కార్యాలయంగా ఇప్పుడు దీన్ని కావాల్సినటువంటి మరమ్మతులు చేసి దీనికి ఒక రూపు ఇచ్చి, దీనికి ఒక జీవం ఇచ్చి ఈ బిల్డింగ్ని మళ్ళీ ఒక
అక్క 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 అక్క
చేయడం జరిగింది. తదుపరి భవిష్యత్తులో ఇంజనీర్లు, కాంట్రాక్టర్లు కష్టపడి
అసలైన కాంట్రాక్టర్లే కొట్టాల.
ఈ బిల్డింగ్ని ఒక రూపుకి తీసుకురావడం జరిగింది. ఇది తాత్కాలిక కార్యాలయము DDO ఆఫీస్కి.
ఇప్పుడు సరిపోయింది. లేదు బాగా సరిపోతుంది. ఎక్కినా బాగుంటుంది ఇంకా.
భవిష్యత్తులో పర్మనెంట్ బిల్డింగ్ వచ్చిన తర్వాత ఇది మళ్ళీ కూడా పిఆర్ గెస్ట్ హౌస్గా ఇప్పుడు ప్రారంభోత్సవ కార్యక్రమం. కొంచెం కట్టని కొంచెం లాగాలి మేడం, ఒకసారి
నువ్వు యాళ్ళు చేస్తాడు.
అట్లా పట్టుకోండి మేడం. అన్న వదిలేయండి, అది వదిలేయండి. అది కెమెరా వైపు చూడాలి, మీడియా వారికి సహకరించాలి. అందరు కెమెరా వైపు చూడండి, అందరు కెమెరా వైపు చూడండి. Okay, thank you.
బ్రహ్మణ బ్రహ్మణస్పద ఆనుశూన్యం సాధన శ్రీ మహాగణాధిపతే నమః. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం విద్యాబలం దైవబలం తదేవ లగ్నం. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం విద్యాబలం దైవబలం. దీపం ప్రజ్వాల, దీపం ప్రజ్వాల్య హరిద్రాదేవత కుంకుమ చోదం సమర్పయామి, పసుపు సమర్పయామి. ధ్యాయ ఆవాహనాది షోడోపచార పూజాంత భగవాన్ సర్వాత్మక సుప్రియత సుప్రసన్న వరదా భవంతు దేవతాభ్యో నమః. ఇది ఓం కేశవాయ నమః, నారాయణ నమః, గోవింద నమః, విష్ణు నమః, మధుసూదన త్రివిక్రమాయ వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణ ప్రద్యుమ్నాయ నమః, అధోక్షాయ నమః, నారసింహాయ నమః, హరియే నమః, శ్రీకృష్ణాయ నమః. అట్లంటే దానికి దానికి అట్లా ఎటువంటి తీసుకోండి. వీటికి ఓం దశనం ధూపం సుగంధ కపిల సంయుక్తం ధూపోయం ప్రతిగృహ్యతాం వనస్పతి వాత ఊరికే వెలిగి దీపం తిప్పండి. ఇప్పుడు క్యాండిల్ వెలిగించుకోను కాసేపు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం విద్యాబలం లక్ష్మీ వచ్చేస్తాను. పూర్ణం దదాతో సత్య ఉత్తర మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనం ఆచం సమర్పయామి. ఇందిరారమణ గోవింద. మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి.
మీకు కూడా కంగ్రాట్స్. డిపార్ట్మెంట్. మీ సార్ పెనుగొండ ఇష్టం లేదు. మీ సారు నువ్వు మా సార్ మా సార్ అని పిలుస్తున్నావు.
కావాలని చేస్తాను.
ఏ కావాలని ఏం లేదు.
సార్, మా లైట్స్ అన్ని లైట్స్ ఈ లైట్స్ కూడా సార్. సార్ కొంచెం అలా వెళ్ళండి, కవర్ చేస్తాను సార్. రండి సార్, ఎవరు? ఓకే మేడం, కొద్దిగా వెనక్కి రండి. రాజేంద్ర.
Okay, congrats, all the best. నియోజకవర్గ సమస్యలు మీ బాధ్యత పెరిగింది.
సచివాలయ సిబ్బందితో ఇంటరాక్ట్ అవుతాను. ఇక్కడ సార్ చేతులు లేకుండా సచివాలయ సిబ్బంది ఎవరైతే వచ్చారో లేడీస్ అండ్.
కృష్ణబాబు గారు. ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేసుకుంటారు మీ బిల్డింగ్? మీ బిల్డింగ్ ఎన్ని రోజుల్లో
తీసుకురావాలో అది తీసుకురావాలని చెప్పి మీరు ఇనిషియేట్ చేసిన ఒక దాంతో వచ్చిన రెండు GO sir, GO number 57 and 58 sir. Basic గా ఇంతకు ముందుకి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటంటే సార్, ఇంతకు ముందు మండల్ లెవెల్లో రెవెన్యూ చూడటానికి ఎంఆర్ఓ ఉండేవాళ్ళు, మన పంచాయతీ అండ్ రూరల్ డెవలప్మెంట్ చూడటానికి ఎంపీడీఓ ఉండేవాళ్ళు, అండ్ పోలీసింగ్ చూడటానికి సిఐ ఉండేవాళ్ళు. బట్ డివిజన్ లెవెల్లోకి వచ్చేసరికి రెవెన్యూ చూడటానికి ఆర్డీఓ ఉన్నారు, అండ్ అదే విధంగా పోలీసింగ్ చూడటానికి డిఎస్పీ ఉన్నారు. కానీ but developmental activities, especially PR and RD development activities చూడటానికి ఒక ఆఫీసర్ కానీ ఒక ఆఫీసర్ కానీ లేరు sir. Sir, with your initiative under your leadership ఈ రోజు నుంచి మనకి మండల్ లెవెల్లో ఏ విధంగా అయితే గవర్నమెంట్ అనగానే ముగ్గురు ఆఫీసర్స్ ఉన్నాయో, డివిజన్ లెవెల్లో కూడా మూడు ఆఫీసర్స్ వస్తాయి sir. The ultimate objective is divisional level officers strengthen చేయడం sir. So one important aspect along with this is sir, so చాలా మంది గ్రూప్ 1 కి ప్రిపేర్ అవుతూ ఉంటారు సార్. గ్రూప్ 1 ఎగ్జామ్స్ లో most of the post are district level post, some of the post are division level post, but only post which is mandal level post is MPDO sir. 2 మార్కులు తక్కువ వస్తే వాళ్ళు ఆర్డీఓ ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ పోస్ట్ తీసుకోకుండా మండల్ లెవెల్ పోస్ట్ వచ్చేస్తారు సార్. సో స్టూడెంట్స్, నేను ప్రిపేర్ అయ్యే టైంలో కూడా చాలా మంది ఒక భావించారు సార్, అదేంటి మండల్ లెవెల్ పోస్టింగ్ ఏంటి, డివిజన్ లెవెల్ పోస్టింగ్ అని. సార్, మీరు ఇచ్చిన జీవో ప్రకారం ఇంక నుంచి గ్రూప్ 1 లో మండల్ లెవెల్ రిక్రూట్మెంట్ కాదు సార్, డివిజనల్ లెవెల్లో రిక్రూట్మెంట్ ఉంటుంది. అంటే గ్రూప్ 1 లో మంచిగా మార్క్స్ వస్తే వాళ్ళు ఆర్డీఓనో, డిఎస్పీనో, డిఈఓనో అవుతారు sir. So it also suits the aspirations of the people, especially youth, sir. So thank you so much for bringing this initiative, sir. Now I would like to request Honorable Deputy CM to virtually inaugurate all the 77 DDO offices. Sir.
చెప్పండి, నేను.
రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 73వ రాజ్యాంగ సవరణ స్ఫూర్తితోటి పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల్లో సంస్కరణలో భాగంగా ఈ రోజున రాష్ట్రంలో 77 డివిజనల్ డెవలప్మెంట్ కార్యాలయాలు ప్రారంభిస్తుంది. దానికి విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు చిత్తూరు ప్రభుత్వ శ్రీ ఆర్ఓ శ్రీధర్ గారికి, పూతలపట్టు శాసనసభ్యులు కలికిరి మురళీమోహన్ గారికి, తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారికి, గౌరవ మేయర్ శ్రీమతి సామద గారికి, ఆంధ్రప్రదేశ్ హస్తకళల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారికి, చిత్తూరు నగర అభివృద్ధి సంస్థ టుడా చైర్పర్సన్ శ్రీమతి కటారి హేమలత గారికి, కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్ చిత్తూరు శ్రీ సుమిత్ కుమార్ గారికి, పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి కమిషనర్ శ్రీ కృష్ణతేజ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొంటున్న గౌరవ సహచర మంత్రులకు, గౌరవ శాసన మండలి, శాసనసభ సభ్యులకు, జిల్లా కలెక్టర్స్కు, సిఇఓలకు, డిపిఓలకు, ఏపీడీ డ్వామాలకు, డీడీఓలకు, ఇతర అధికారులందరికీ, పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ సిబ్బందికి, అలాగే టీవీ మాధ్యమంలో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వం తరఫున, గౌరవ ముఖ్యమంత్రి గారి తరఫున, నరేంద్ర మోదీ గారి తరఫున మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే ప్రత్యేకించి లాస్ట్ 5 ఇయర్స్ లో ఏం జరిగింది అనేది నేను రాగానే దాన్ని చాలా ఈ ఏదైనా చేయాలి, దీనికి అన్నింటినీ కలిపి ఒక అంబ్రెల్లా కింద పట్టుకురావాలనేది ఫస్ట్ మంత్ లో వచ్చింది మా దృష్టికి. ఆ రోజు నుంచి పేషీ అధికారులందరితో కూర్చొని మాట్లాడి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడి, కమిషనర్ గారు, ఈ ప్రతి పంచాయతీ ఈ కార్యాలయాల నుంచి చాలా సేవలు అందిస్తారు. ప్రతి సేవ మన పౌర సేవలు విస్తృతంగా ప్రజలకు చేరువయ్యేందుకు ఈ మార్పు దోహదపడుతుంది. ప్రతి పంచాయతీ స్వతంత్రంగా కాని పనులకు మాత్రమే ప్రభుత్వాలపై ఆధారపడేలా బలోపేతం చేయాలని ఈ సంస్కరణలు తీసుకోవడం జరిగింది. ఈ రోజు మనం ప్రారంభించిన డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసుల ద్వారా క్షేత్రస్థాయిలో ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను సమీకృతం చేస్తూ నిరంతరంగా అంటే రెగ్యులర్ పర్యవేక్షించడం కూడా చాలా తేలికగా చాలా సులభం అవుతుంది. కింద స్థాయిలో జరిగే అభివృద్ధిని ఎప్పటికప్పుడు తెలుసుకునే వీలుంటుంది. అలాగే ప్రభుత్వం ఆదేశాలను వెంటనే క్షేత్రస్థాయిలో అమలు చేసేందుకు, ఫలితాలు సాధించేందుకు ఈ కార్యాలయాలు చాలా ఉపయోగపడతాయి. అలాగే నేను ప్రత్యేకించి దృష్టి పెట్టాను, దృష్టికి వచ్చింది అంటే ప్రమోషన్ సంబంధించి చాలా సమస్యలు ఉంటాయి.
ఇదివరకు వీడియోగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నియమితులైన వాళ్ళు వీడియోగానే రిటైర్ అయిన సందర్భాలు చాలా కోకొల్లలుగా ఉన్నాయి. అలాగే గ్రూప్ 1 ద్వారా ఎంపీడీఓగా నియమితులై వారు 22 ఏళ్ల వరకైనా కానీ వచ్చిన ప్రమోషన్ ఇవ్వడం లేకుండా ఉండేది. సో సీనియారిటీ విషయాల్లో కోర్టు కేసులు ఉండి ఎలాంటి ప్రమోషన్ లేక నోచుకునే అధికారులు చాలా నిర్లిప్తత ఉండేది. దీన్ని పోగొట్టుకోవడానికి అనేక పరిపాలన సంస్కరణలు పట్టుకొచ్చాం. తద్వారా మనం ఈ నిర్ణయం తీసుకోవడం దాదాపు 10,000 మందికి ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా పారదర్శకంగా నేను అధికార యంత్రాంగాన్ని అందరికీ పేషెంట్ కూడా ఒకటే చెప్పాను, మా ఉన్నతాధికారులందరికీ ఎక్కడ కూడా ఎవరికైతే ఇది రాజకీయ నాయకులు.
మరి శాసనసభ్యులకు అదేవిధంగా అధికారులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే నరేంద్ర మోడీ గారు ఆశించారో గ్రామీణ అభివృద్ధే ఈ దేశానికి పట్టుకొమ్మలన్నారు. దాన్ని మీరు నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో, చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో మీరు నెరవేర్చారన్న విషయం కూడా తెలియజేస్తున్నాం సార్. నిజంగానే ఈరోజు మా పెనుగొండ డివిజన్లో ఒక ప్రైవేటు ఒక టెంపరవరీ బిల్డింగ్లో ఈరోజు DDO office కార్యాలయం కూడా ఓపెన్ చేశాం సార్. నిజంగా మీరు తీసుకున్న నిర్ణయం ప్రతిష్టాత్మకంగా ఉంది. ఎందుకంటే అన్నీ ఒక చోటికి PR department, rural development ఒక గొడుగు కింద తీసుకురావడం, ఎందుకంటే మినీ కలెక్టరేట్ లాగా ఉంది సార్. ఎందుకంటే అందరూ జిల్లా కలెక్టరేట్కి వెళ్లకుండా ఇక్కడే సమస్యలు పరిష్కారం కావటానికి ఇది ఒక గొప్ప అవకాశం. ఎందుకంటే ఒక పక్క కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి వస్తున్న నిధులు, మరి అదేవిధంగా సంక్షేమ పథకాలు, ఒక పక్క PR department, rural department అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయని పరిశీలించడానికి, ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి కూడా ఇది ఒక మంచి వేదిక సార్. చాలా బాగుంది. మరి అదేవిధంగా మరి ఈరోజు గత 5 ఏళ్లలో మరి రూరల్ డెవలప్మెంట్ కావచ్చు, మరి పంచాయతీరాజ్ డెవలప్మెంట్ ఎలా అభివృద్ధికి నోచుకోలేదో మనం చూసాం. మరి మీరు నిజంగా ఏ ఊరికి వెళ్ళినా ఈరోజు NRGS ద్వారా రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, అదేవిధంగా ఈ గోకులం షెడ్లు కావచ్చు, మరి అభివృద్ధి ధ్యేయంగా మేము కూడా పనిచేస్తున్నాం సార్. మీరు అదేవిధంగా ఒక పక్క ప్రజల అభివృద్ధితో పాటు మరి అధికారులు డిపార్ట్మెంట్లో పడుతున్న ఇబ్బందులు కూడా మీరు తెలుసుకొని వాళ్ళకు ప్రమోషన్స్ ఇవ్వటం నిజంగా అధికారులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మేము కూడా అదే కమిట్మెంట్తో పనిచేస్తాం. ఇందాక అధికారులు అందరితోనూ మాట్లాడాము. మాకు నిజంగా మా చిరకాల కోరిక తీర్చారు డిప్యూటీ సీఎం గారు. మరి వాళ్ళు అదే నిబద్ధతతో సార్కి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలా మేము పనిచేస్తామని కూడా అధికారులు కూడా తెలియజేశారు. అదేవిధంగా పెద్దలు అచ్చెన్నాయుడు గారును ఆనం ఆదినారాయణ సార్ చెప్పినట్లు పర్మనెంట్ బిల్డింగ్ ఉండటం నిజంగా చాలా బాగుంటుంది సార్. చరిత్రలో మనం నిలిచిపోతాం, ప్రజలకు మంచి అంకిత భావంతో మనం పనిచేసినట్లు కూడా అవుతుందన్న విషయం కూడా తెలియజేస్తూ thank you very much sir.
రామనారాయణ రెడ్డి గారు కానీ, మీరు అచ్చెన్నాయుడు గారు, మీరు కానీ అడుగుతుంది సొంత, ఇవన్నీ మన సొంత బిల్డింగ్లే, కానీ మీరు అడుగుతుంది ఎక్స్క్లూజివ్ బిల్డింగ్.
సార్, దానికంటూ సపరేట్గా ఈరోజు DDO ఆఫీస్ కార్యాలయానికంటూ ఒక సపరేట్గా పెడితే బాగుంటుందని సార్.
అదే అదే ఇది ఇప్పుడు మీరు సపరేట్, అది ప్రత్యేకించి మన కోసం ఉన్నది కాదు, గవర్నమెంట్ బిల్డింగ్ ఇది మందే ఇది. కాకపోతే మీరు అడుగుతుంది ఏంటంటే ఎక్స్క్లూజివ్ బిల్డింగ్, ఒక డిజైన్, ఒక మినీ కలెక్టరేట్ ఫీల్ అది కనిపించేలాంటి డిజైన్ ఒకటి అడుగుతా ఉన్నారు, అదే కదా?
అవును సార్, అవును సార్, అవును సార్. ఎందుకు యూనిఫామ్గా ఉంటుంది, బాగుంటుందని sir. Thank you sir.
Thank you. అలాగే మన మార్కాపురం నుంచి బాలు నాయక్ గారు
అందరికీ నమస్కారం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు గౌరవనీయులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా DDO ఆఫీసులన్నీ, కార్యాలయాలన్నీ 77 కార్యాలయాలు కూడా ఓపెన్ చేయడం జరిగింది. నిజంగా చాలా అభినందనీయం. ఎందుకంటే ఒక పక్క పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, మరి రూరల్ డెవలప్మెంటు అన్ని విభాగాలని ఒక చోట ఏర్పాటు చేయడం, డివిజన్లో ఒక ఆఫీస్ ఏర్పాటు చేయడం, మినీ కలెక్టరేట్ లాగా ప్రజలకు అన్నీ అందుబాటులో ఉండాలి. ఒక పక్క కేంద్రం నుంచి వస్తున్న నిధులు, రాష్ట్రం నుంచి వస్తున్న నిధులు, సంక్షేమ పథకాలు, గ్రామీణ అభివృద్ధి ఏ విధంగా జరగాలి, అందుతుందా లేదా ప్రజలకని ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ఆ సమస్యలు పరిష్కారం చేయటానికి మరి ఇది మంచి నిర్ణయం. మరి డిప్యూటీ సీఎం గారికి కూడా ప్రజలందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. దానితో పాటు మరి కొన్ని సంవత్సరాలుగా అధికారులు, డిపార్ట్మెంట్ అధికారులు పడుతున్న ప్రమోషన్స్ రాక వారు పడుతున్న సమస్యలన్నీ పరిష్కారం చేసి వాళ్ళందరికీ ప్రమోషన్స్ ఇవ్వటం కూడా మరి అధికారులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మాకు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మాకు మా కష్టాలు తెలుసుకొని మాకు ప్రమోషన్స్ ఇచ్చారు, మేము కూడా అదే నిబద్ధతతో మరి ప్రభుత్వానికి, డిప్యూటీ సీఎం గారికి మరి గౌరవంగా మరి పేరు వచ్చే విధంగా కమిట్మెంట్తో మేము పనిచేస్తామని కూడా అధికారులు తెలియజేశారు. ఇది అన్నీ ఆ డిపార్ట్మెంట్లన్నీ ఒక గొడుగు కిందకి తీసుకురావడం వల్ల ప్రజా సమస్యలు, ప్రజలు గ్రామీణ అభివృద్ధి జరగటానికి చాలా బాగుందన్న విషయం కూడా తెలియజేస్తూ, ఇలాగే కాన్ఫరెన్స్ కాల్, ఇప్పుడు వీడియో కాన్ఫరెన్స్లో కూడా అందరం కూడా సహచర మంత్రులు కావచ్చు, మరి డిప్యూటీ సీఎం గారు కూడా కావచ్చు, ఒకే యూనివర్సల్గా అన్ని డివిజన్లోనూ ఒకే బిల్డింగ్ కూడా ఉంటే పర్మనెంట్ బిల్డింగ్ కూడా బాగుంటుందని కూడా తెలియజేశాం. మరి డిప్యూటీ సీఎం గారు కూడా దానికి సానుకూలంగా అధికారులతో మాట్లాడి సమస్య దానికి కూడా ఒక నిర్ణయం తీసుకుంటామన్న విషయం కూడా తెలియజేశారు. ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి నిదర్శనం. ప్రజావేదికలు కూల్చడం తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి, ప్రజల డబ్బుతో కట్టిన ప్రజావేదిక కూల్చడం తెలుసు. మరి ఈరోజు ప్రజల కోసం మేము భవనాలు నిర్మాణం చేస్తున్నాం, వ్యవస్థల్ని ప్రజలకు దగ్గరగా ఉండాలి, పరిపాలన దగ్గరగా ఉండాలని ఒక మంచి నిర్ణయాలు తీసుకున్నారు. అంతేకాకుండా గతంలో ఏదైతే 14-19లోనే గ్రామీణ అభివృద్ధి జరిగింది, మరి మళ్ళీ ఈరోజు అప్పుడు వేసిన ఎన్ఆర్జీఎస్ ద్వారా మరి చంద్రన్న బాట కావచ్చు, ఎల్ఈడి లైట్లు కావచ్చు, గ్రామీణాభివృద్ధి. మళ్ళీ ఈరోజు మరి పవన్ కళ్యాణ్ గారు కేంద్ర నిధులు తీసుకురావడం, ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ఒక పక్క ప్రతి గ్రామంలో కూడా ఈరోజు ఎన్ఆర్జీఎస్ ద్వారా సీసీ రోడ్లు జరుగుతున్నాయి, డ్రైనేజీలు జరుగుతున్నాయి, బీటీ రోడ్లు జరుగుతున్నాయి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఆల్ డిపార్ట్మెంట్స్తో జరుగుతున్న ఏకైక ప్రభుత్వం ఏదంటే కూటమి ప్రభుత్వం అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఒక పక్క నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో, చంద్రబాబు నాయుడు గారి విజన్తో, మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఇలాంటి నిర్ణయం నిజంగా చాలా బాగుందనే విషయం కూడా తెలియజేస్తుంది. సమస్యలు కూడా అట్లే పరిష్కారం చేయాలా?
Sir, sir ready sir. Okay sir.
Thank you madam, thank you so much.
ఓకేనా?
మీదుగా ఈ పెనుగొండ డివిజనల్ అభివృద్ధి అధికారి కార్యాలయం ఆవరణలో ఒక పారిజాత పుష్పం చెట్టు నాటడం జరుగుతుంది. ఈ శుభప్రదమైనటువంటి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని.
నీడు కూడా నువ్వు అప్పుడే చల్లో పని. రా సింగిల్ విండో. మళ్ళీ మనం గోరింటోళ్ళు అయిపోయినారు. వద్దు మళ్ళీ రండి.
ఓకే.
మీరు పదండి.